సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో సిద్దాపూర్ గ్రామంలో freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust ఆధ్వర్యంలో స్వాతంత్ర సమరయోధులను స్మరించుకుంటూ ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవ డెబ్బై ఎనిమిది వేడుకలను ఘనంగా చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దైవ స్వరూపులుగా శ్రీ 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 విద్య ఉపాసకులు సంజీవ్ మహారాజ్ హాజరై ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవ వేడుకలను దృష్టిలో ఉంచుకుని మూడు రంగుల త్రివర్ణ జాతీయ జెండాను ఎగరేశారు. స్వాతంత్ర సమరయోధులను దృష్టిలో ఉంచుకుని ఏర్పాటు చేసిన freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust ఆశయాలు నెరవేరాలని బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ను సంపూర్ణంగా ఆశీర్వదించారు. తదనంతరం స్వాతంత్ర సమరయోధులను దృష్టిలో ఉంచుకుని బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ స్వాతంత్రం చాలా విలువైందని, అట్టి స్వాతంత్రాన్ని స్వతంత్ర సమరయోధులు ప్రాణత్యాగాలు లెక్క చేయకుండా అలుపెరగని పోరాటం చేసి పదకొండు నెలల జైలు శిక్ష అనుభవించిన వారిలో కీర్తిశేషులు కోవూరి మొగలయ్య గౌడ్ ఒకరని కొనియాడుతూ స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను నెరవేర్చడం కోసం స్వతంత్ర సమరయోధుడు కోవూరి మొగలయ్య గౌడ్కు కేటాయించిన పదెకరాల స్థలంలో freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust ను ఏర్పాటు చేసి దేశభక్తి భావాన్ని పెంపొందించే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రక్షణ కవచంలాగా పనిచేస్తుందని తెలియజేశారు. ఇక ఈ యొక్క కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి Puli Sangappa Goud, advocate Y Bhagavantharao Goud, Maddikunta Venkatareddy Maharaj, Paramashiva pyramid ధ్యాన కేంద్ర ప్రచారక అధ్యక్షులు karate master Ashok, pyramid master Krishna, doctor Sandhya Sangameshwar మరియు స్వాతంత్ర సమరయోధుల ఆశయాల కోసం పోరాడే తెలంగాణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వద్దంటే స్వాతంత్ర సమరయోధుల యొక్క ఆశయాలను మనం ఎప్పుడూ స్మరించుకుంటూ ముందుకెళ్తేనే సంపూర్ణమైన స్వాతంత్రం చిరస్థాయి వరకు ఉంటుంది. తెలంగాణ రాష్ట్రాన్ని మనం ప్రపంచ దేశాలకు ఆదర్శ రాష్ట్రంగా కూడా మనం ఉంచుతాం. మరి ఈ యొక్క ఉద్ద ఈ యొక్క కార్యక్రమాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు మరి స్వాతంత్రం ఎంత ముఖ్యమైందో, ఎంత విలువైందో దాన్ని గుర్తించి మరి అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళి ఈ యొక్క స్వాతంత్ర సమరయోధుడు కోవూరు మొగులయ్య గౌడ్ మెమోరియల్ ట్రస్ట్ని ఒక అభివృద్ధి పథంలో తీసుకునే విధంగా ముందుకెళ్దామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో స్వతంత్ర భారత్ మాతాకి జై, బోలో స్వతంత్ర భారత్ మాతాకి
జై. జై.